శ్రీనివాసులు గారి దగ్గర అగైన్ కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇవాళ వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ యూట్యూబ్లో చూసి కొంతమంది కొనుక్కోవడానికి వచ్చారు. వాళ్ళ సేలింగ్ జరుగుతుంది. ఈసారి కలెక్షన్ ఇంకా కొత్తగా మంచి కాస్ట్లో ఉన్నాయి. సో కలెక్షన్ అంతా చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి తీసుకోండి. అన్నీ కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మనకి. స్టార్ట్స్ విత్ 1000 రూపీస్, 1000 నుంచి మనకి 4000 వరకు ఉన్నాయి ప్రస్తుతానికైతే శారీస్. కొంతమంది కొన్న వాళ్ళు కమెంట్ బాక్స్లో పిన్ చేశారు చూడండి, ట్రస్టెడ్ వన్, ప్రైస్కి మంచిగా ఉన్నాయి అని చెప్పి కొంతమంది కమెంట్ చేశారు. ఇంకా చాలామంది చౌడయ్య గారి కలెక్షన్ అడుగుతున్నారు. అది కూడా నేను వెళ్ళి వీడియో తీసుకున్నాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను మీకు. శారీ యొక్క క్వాలిటీ అండ్ మనకి జరీని బట్టి కాస్ట్ అనేది మారిపోతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్లో మనం కొన్ని కొన్ని చూద్దాము. ఇది వచ్చేసి మనకి టిష్యూ టిష్యూ మీద కంచిపట్టు బార్డర్ అనమాట.
ఏం శారీస్ అంటారు వీటిని? టిష్యూ శారీస్, కంచి border, అంతేనా?
కాస్ట్ వచ్చేసి 2500. దీంట్లో మనకి చాలా కలర్ వేరియేషన్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఒకసారి ఫోన్ చేసి వీడియో కాల్ అడిగితే చూపిస్తారు. మీరు కలర్ ఆప్షన్స్ చూసుకోవచ్చు.
ఓకే అండి, డన్.
ఇది వచ్చేసి మనకి పట్టు చీరల్లోనే ఒక టైప్ అనమాట, ఉప్పాడలోని. కాస్ట్ వచ్చేసి 1800. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఒకసారి వీడియో కాల్ చేసి వాళ్ళని అడిగితే చూపిస్తారు.
పర్లేదులేండి, ఓపెన్.
సో దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు.
Okay, done. ఇది కూడా టిష్యూనేనా అండి?
ఇది టిష్యూ కాదు, సిల్క్ ఇది.
ఏం సిల్క్?
ఇది ఎల్టీ సిల్క్ అని.
Milky?
LT.
LT silk.
ఇది కూడా టిష్యూ మీద మనకి కంచి బార్డర్ వచ్చిందనమాట. మనకి కలర్ కాంబినేషన్ చూసారు కదా, డార్క్ మీద లైట్ కలర్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చాలా బాగుంది శారీ అయితే. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు మనకి కలర్ ఆప్షన్స్ చూపిస్తారు. ఇది కూడా 2500. ఈ శారీ చూసారు కదా, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఓవరాల్ శారీ చాలా షైన్ ఉంది. ఇది ఆల్రెడీ తీసేసుకున్నారు, బట్ ఇందులో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాంటి శారీ కూడా ఉందనుకుంటా ఇంకొకటి. అదే చెప్పాను కదా, యూట్యూబ్ వీడియో చూసి వచ్చారు అని, వాళ్ళు తీసేసుకున్నారు ఈ శారీ. ఇది కూడా చాలా బాగుంది. 2500. టిష్యూ మీద మనకి కంచి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ.
ఇకపోతే ఇది కూడా మనకి 2500. ఇందాక మనం చూపించాం కదా, డార్క్ మీద లైట్ బార్డర్ వచ్చింది. ఇది లైట్ శారీ మీద డార్క్ బార్డర్ వచ్చింది. కొంచెం కాంట్రాస్ట్ ఉన్నాయన్నమాట, అంటే ముందు చూపించిన శారీకి ఈ శారీకి. బట్ చాలా షైన్ అవుతుంది. అస్సలు లైట్ వేయకపోవటం వల్ల మీకు అంత బ్రైట్గా కనిపించట్లేదు, కానీ చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇందులో కూడా మనకి కలర్ వేరియేషన్స్ చాలా ఉన్నాయి. ఒకసారి కాల్ చేస్తే మనకి చూపించేస్తారు. సో ఇది కూడా చూసారు కదా, 2500. ఇప్పుడు కాంబినేషన్ చూడండి, ఇది లావెండర్ కాంబినేషన్. ఈ మధ్య లావెండర్ శారీస్ భలే క్లిక్ అవుతున్నాయి ఆ కలర్ కాంబినేషన్కి. ఇది మనకి లావెండర్ శారీ అంతా లావెండర్ కలర్ వచ్చింది, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి పింక్ వచ్చింది. ఎంత బాగుందో. మీకు పెద్ద పెద్ద లైట్స్ లేకపోవటం వల్ల తెలియట్లేదు, కానీ అద్దరిపోయింది కాంబినేషన్, అంత బాగుంది. ఒక్కసారి చూడండి, చాలా నచ్చింది నాకైతే కలర్ కాంబినేషన్. మీకు ఇదే కాదు, ఈ మోడల్లో ఇంకా మనకి చాలా కలెక్షన్ ఉంది. అంటే మనకి టిష్యూ మీద కంచి బార్డర్లో మోస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో మళ్ళీ డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి 5-6 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో మీకు ఏదైనా నచ్చితే ఫోన్ చేసి అందులో కలర్ ఆప్షన్స్ తీసుకోండి. ఈ శారీ అయితే చాలా నచ్చింది నాకు. ఇకపోతే ఈ శారీ, ఇది కూడా టిష్యూ మీద కంచి బార్డరే, లైట్ పింక్ దీని మీద కాఫీ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా ఎలిగెంట్ ఉంది కలర్. చెప్తున్నాను కదా, ఒకరికి నచ్చిన కలర్ కాంబినేషన్ ఇంకొకరికి నచ్చకపోవచ్చు. సో నేను వెళ్ళినప్పుడు నాకు ఏవైతే నచ్చాయో కలర్ కాంబినేషన్స్ అవి పెట్టాను ఉన్న డిజైన్స్లో. ఇంకా నేను చాలా వరకు చూడలేదు, ఎందుకంటే నాకు టైం ఎక్కువ లేదు. చెప్పాను కదా, లంచ్ బ్రేక్లో వెళ్ళి షూట్ చేసి వచ్చాను వీడియో. సో ఉన్న వరకు నాకు కనిపించిన వరకు కాంబినేషన్స్ పెట్టా. మీకు ఇంకా ఎక్కువ కాంబినేషన్స్, ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలి అంటే ఒకసారి ఒకసారి వాట్సాప్ కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్గా మీకు చూపిస్తారు, తీసుకోవచ్చు. హోల్సేల్కి రీటైల్కి జస్ట్ 200-300 వేరియేషన్ ఉంది అంతే. I think మీరు ఈ శారీ బయట తీసుకుంటే 4000కి తక్కువ అయితే ఏం రాదండి. ఇంత తక్కువ ఎందుకు అంటే వీళ్ళు షాప్ కాదు, ఓన్ హౌస్లో వాళ్ళు మాత్రమే, అంటే ఇంకా చిన్న ఇంట్లో వాళ్ళ ఇంట్లో అమ్ముతున్నారు. సో కాబట్టి మనకు తక్కువ ప్రైస్ వస్తుంది. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. నెక్స్ట్ పోతే ఇది కూడా మనకి టిష్యూ మీద కంచి బార్డరే, సెమీ కంచి, కంచి ఉన్నాయి. కంచి బార్డర్ అంటే పెద్ద బార్డర్, సెమీ కంచి అంటే కొంచెం చిన్న బార్డర్ అంట. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. డిజైన్కి ఒక శారీ పెట్టాము. సో మీకు ఈ డిజైన్ నచ్చింది, కలర్ నచ్చలేదంటే నో ప్రాబ్లం, వాట్సాప్ కాల్ చేయండి. అందులో మీకు ఉన్నటువంటి కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి చూపిస్తారు, దాన్ని బట్టి తీసుకోండి. మీకు చూపించినప్పటికీ ఇప్పటికీ చాలా వెళ్ళిపోయి ఉండొచ్చు కలర్స్, ఎందుకంటే ఇది నేను డే బిఫోర్ ఎస్టర్డే షూట్ చేసి ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చి స్టాక్ లేకపోతే మీరు చెప్తే రీఆర్డర్ చేస్తారు. ఈ శారీ చూసేటప్పుడే తీసేసుకున్నారండి. యూట్యూబ్ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, యూట్యూబ్ను చూసి కొందరు కొనడానికి వచ్చారని చెప్పాను కదా, ఇది యాక్చువల్గా వాళ్ళకి నేను షూట్ చేసేటప్పుడు చూశారు వాళ్ళు. ఆ వీడియో షూట్ చేసిన వెంటనే పట్టుకెళ్ళిపోయారు శారీ. ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, ఫ్లోరల్ ప్రింట్లో ఎంత ఎలిగెంట్గా ఉందో. పెళ్లి కూతురు కానీ నైట్ టైం రిసెప్షన్కి ఇది కట్టుకుంటే మీరు చెప్తే కానీ తెలియదు అది 2500 శారీ అని. అంత బాగుంది శారీ. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ శారీ అయితే తీసుకున్నారు. మీకు ఒకవేళ ఇందులో కలర్ ఆప్షన్స్ నచ్చలేదు, ఇదే కావాలి అంటే మీరు చెప్తే మళ్ళీ తెప్పిస్తారు వాళ్ళు. నన్ను చాలామంది అడిగారు కదా, మీరు తీసుకున్న శారీ పెట్టండి, మీరు తీసుకున్న శారీ పెట్టండి అని. నేను తీసుకున్న శారీ ఇదే, అంటే సేమ్ ఈ కలర్ కాంబినేషన్, ఇదే మెటీరియల్ అనమాట. సో ఇదేంటి అంటే మనకి కాస్ట్ ఎక్కువ ఎందుకు పడుతుంది అంటే 3800 పడింది. Because ఇది ప్యూర్లీ పట్టు చీర, ప్యూర్ పట్టు అండ్ హ్యాండ్లూమ్ అనమాట. అందుకే ఇది ఇంత కాస్ట్. ఇది నేను వరలక్ష్మి వ్రతంకి కట్టుకున్నాను. బ్లౌజ్ మీద లైట్గా వర్క్ వేయించి ఎంత బాగుందో శారీ, ఎంత కంఫర్ట్ ఉంది ఫస్ట్ నాకు. లుక్ కూడా బ్లౌజ్ వేసుకొని బ్లౌజ్ అంతా వర్క్ వేయించిందన్న బాలే ఉంది లుక్. ఇది కూడా మళ్ళీ మనకి టిష్యూ మీద సెమీ కంచి బార్డర్. ఇది కూడా 2500 శారీ. సో మీకు డిజైన్ నచ్చింది, కలర్ నచ్చలేదు అంటే don't worry, మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు ఈ కలరే కావాలి అయిపోయింది అంటే మీరు ఆర్డర్ ఇస్తే తెప్పిస్తారు. సో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా వచ్చే కలర్ ఆప్షన్స్. మీకు స్క్రీన్ మీదనే నెంబర్ కనిపిస్తుంది, నవీన్ గారు పేరు, అంటే మన శ్రీనివాసులు గారి కొడుకు పేరు అది. అతనికి మీరు కాల్ చేస్తే మీకు వాట్సాప్ కాల్లో క్లియర్గా చూపిస్తారు, వీడియో కాల్లో. సో మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నేను వీడియోలో చూపించిన శారీస్ కావాలి, స్టాక్ లేదంటే మీరు చెప్తే మళ్ళీ తీసుకొచ్చి పెడతారు. సో మళ్ళీ అయినా తీసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే లావెండర్ మీద, I mean lavender border వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో ఉంది శారీ. ఇది కూడా మనకి నైట్ రిసెప్షన్ ఆ టైంలో చాలా బాగుంటుంది. బయట ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే చెప్పాను కదా, అక్కడ వాళ్ళు షాప్ రెంట్ కట్టుకోవాలి, అక్కడ పనిచేసే వర్కర్స్కి ఇచ్చుకోవాలి, అవంతా కూడా మన నెత్తి మీదే పడతాయి కాబట్టి మనకి డబుల్ అవుతుంది కాస్ట్. ఇక్కడ అదేం లేదు, వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తారు, సో తీసుకొచ్చి డైరెక్ట్గా సేల్ చేస్తారు కాబట్టి మనకు తక్కువ ప్రైస్ వస్తుంది. తక్కువ ప్రైస్ వస్తుంది కదా అని క్వాలిటీ లేదు అనుకోద్దండి, ఆల్రెడీ కొని తీసుకున్నారు కదా, రివ్యూస్ ఉన్నాయి కింద చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఒక్క 100 రూపీస్ తక్కువ ముందు తీసుకున్న వాటికన్నా. ఇది అయితే ఎంత ఎలిగెంట్గా ఉందో కలర్. ఎలిగెంట్ అంటే ఇది పెద్దవాళ్ళకి, మన అమ్మ వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. డార్క్ శారీ మీద లైట్ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, వేసుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. అండ్ అఫ్ కోర్స్ నాకు నచ్చిన కలర్ కాంబినేషన్ అందరికీ నచ్చాలని లేదు కాబట్టి నాకైతే ఇది నచ్చింది. మీకు ఈ కలర్ నచ్చలేదు, డిజైన్ నచ్చింది, ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్న తీసుకెళ్ళిపోవటమే.
ఇంకా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఉప్పాడ కలెక్షన్స్ ఇవి అయితే ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో నేను జస్ట్ 2 మాత్రమే పెట్టానండి. ఒకటి ఈ కలర్, ఇంకొకటి వచ్చేసి బ్లూ కలర్. రెండు కూడా I mean మనం మీద వేసుకుంటే శారీకి మనకు అందం వస్తుంది, అంత బాగుంది. అంటే దాని కలర్ రిఫ్లెక్ట్ అవుతుంది మన మీద. నాకు నచ్చిన రెండు పెట్టాను. ఇది కూడా మనకి 1200 కాస్టే. పెట్టిపోతల శారీస్ ఉంటాయి కదా, అంటే మన పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మన పెద్దవాళ్ళకి ఎవరికైనా పెట్టాలి, కొంచెం పట్టు చీరలు పెట్టాలి అంటే కళ్ళు మూసుకొని ఇవి తీసుకెళ్ళిపోండి, బాగున్నాయి శారీస్. ఈసారి ఏమైంది అంటే 800లో కూడా శారీ వచ్చింది. ఏదో కటారీ శారీస్ ఏదో చెప్పారండి, సారీ నాకు శారీ మోడల్ ఐడియా లేదు దాని పేరు. అది 800 కూడా ఉన్నాయి ఇక్కడ. సో అవి కూడా ఒకసారి చూడండి, మీకు నచ్చితే తీసుకెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి మనకి just like light shade, light cream మీద రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అయితే తలతల మెరిసిపోతుంది. ఎవరైనా తక్కువలో తలంబ్రాల చీర కావాలంటే తీసుకోండి, 2500 అనుకుంటా. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ ఇక్కడ. ఈసారి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి, చాలా డిజైన్స్ వచ్చాయండి. అంటే మన ఫస్ట్ వీడియో కొంచెం బాగా వెళ్ళినట్టుంది, సో చాలా పర్చేజెస్ అయ్యాయని చెప్పారు వాళ్ళు. సో అప్పుడు స్టాక్ అంతా అయిపోయి మళ్ళీ తెప్పించారు, ఎందుకంటే తక్కువ కాస్ట్ ఉంది, రీజనబుల్ ఉంది కాబట్టి నచ్చుతున్నారు. ప్రొద్దుటూరు నుంచి కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు చాలామంది వచ్చి కొన్నారంట. మీ వీడియో చూసి వచ్చారక్క, thank you అని చెప్పారు. Thank you so much అండి నన్ను ట్రస్ట్ చేసినందుకు. ట్రస్ట్ మీ, నేను యూజ్ చేశాను, నాకు రీజనబుల్ అనిపించింది కాబట్టి పెట్టా. 800 శారీస్ అని చెప్పాను కదా, ఇవే నాకైతే నచ్చాయి అబ్బా. అంటే 800లో పట్టు చీర కావాలి అంటే ఉప్పాడలోని సారీ కటారీ శారీస్ అంట. ఇది బార్డర్ ఉంది మీకు, అది సెల్ఫ్ బార్డర్ లాగా వచ్చింది కాబట్టి తెలియట్లేదు, జరీ బార్డర్ వచ్చింది. సో శారీ అంతా ఇలా ఉంటుంది, బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట, వేరే షేడ్లో. దీనికి బ్లూ ఇచ్చారు బార్డర్. సో ఇలా కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను జస్ట్ రెండు తీసుకొని మాత్రమే పెట్టాను. ప్రతి శారీ మనం వీడియోలో పెట్టాలంటే అవ్వదు కదండి, అందుకని కొన్ని పెట్టాను. సో ఇప్పుడు కలెక్షనే కాకుండా ఇంకా కలెక్షన్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మీరు ఒక్కసారి వీడియో కాల్ చేసి మీ కలర్ ఆప్షన్స్ చూసుకొని తీసుకోండి. సిఓడి లేదండి, హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది, సింగిల్ శారీ కూడా ఇస్తారు మనకి. సో సిఓడి ఆప్షన్ అయితే లేదు ప్రస్తుతానికి. సో ఎవరికైనా నచ్చితే కాల్ చేసి మీరు శారీస్ బుక్ చేసుకోవచ్చు. Thanks for.